పసుపు అంటే నాకు తెలిసి యాంటీసెప్టిక్. నాకు తెలిసి దాంట్లో హిందువులంటూ ఏమీ లేదు. దీంట్లో హిందూ పద్ధతి ఎక్కడుందో మాకైతే అర్థం కాలేదు.
ఏం చేద్దాం చెప్పండి, మనం ఈ దేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే. అసలు హిందువులు ఎక్కడున్నారో, హిందూ దేశం ఎలా అయ్యిద్దని చెప్పి అడిగితే రేపు ఇక. పెళ్లి విధానం గురించి bible ఏం చెప్పింది? అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను. ఇదే పెళ్లి అయిపోయింది.
సాల్వేషన్ ప్రేయర్ ఇస్తే అన్యులు ఆయన ఒక జంట క్రీస్తుని అంగీకరించారు కూడా.
కొడుకు పెళ్లిలో కూడా మతమారి పెళ్లి చేసుకున్నాం అని ఎంత సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నావమ్మా నువ్వు?
ఒకరి మీద ఒకరు ముత్యాలు వేసుకున్నారు, ఆ తర్వాత ఒకరి మీద ఒకరు పూలు చల్లుకున్నారు, ఆ తర్వాత బంతి ఆడుకున్నారు.
అయితే ఒక జీవో పాస్ చేయండి మీ క్రైస్తవం తరపున, అందరూ కూడా తలంబ్రాలు పోసుకోవాలి, పసుపు రాసుకోవాలి, బంతి ఆట ఆడుకోవాలి. నమస్తే. రీసెంట్గా షర్మిలక్క మాట్లాడిన ఒక వీడియో బాగా ట్రెండింగ్ అవుతుంది. సందర్భం ఏంటంటే, ఇటీవలే వాళ్ళ అబ్బాయి పెళ్ళయింది. ఆ పెళ్ళి హిందూ ఆచార పద్ధతుల్లో జరిగింది. ఒక క్రైస్తవురాలు అయ్యండి నువ్వు ఎలా చేస్తావని చెప్పి మరి క్రైస్తవులు ఆమె మీద ట్రోలింగ్స్ చేశారంట. దానికి ఆవిడ వివరణ ఇస్తూ చాలా విచిత్రంగా మాట్లాడింది. ఒకసారి ప్లే చేస్తాను వినండి.
పసుపు అంటే నాకు తెలిసి యాంటీసెప్టిక్. నాకు తెలిసి దాంట్లో హిందువులంటూ ఏమీ లేదు. నాకు తెలిసి పసుపు అందరం వంటలో కూడా వేసుకుంటాం. సో నాకు తెలిసి అది ఎలా హిందూ పద్ధతి అయిందో నాకు అర్థం కాలేదు.
అంటే పసుపు రాయటం గురించి హిందూ ఆచార పద్ధతి ఎలా అవుతుంది, అది యూనివర్సల్, ఎవరైనా వాడుకోవచ్చు, అది యాంటీసెప్టిక్ యాంటీబయోటిక్ ఏదో అంటుంది. మరి గతంలో వీళ్ళ ఆయన బ్రదర్ అనిల్ కుమార్ గారు ఏం చెప్పారంటే ఒక వీడియోలో, మన క్రైస్తవం ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేసేయాలి భూమిని, భారతదేశాన్ని, ప్రపంచాన్ని. అసలు ఎవడరా బాబు ఈ క్రైస్తవులు అనుకోవాలి, అసలు ఈ భూమి ఇచ్చింది ఎవడో, మనోడే, మన దేవుడే. ఈ విధంగా క్రైస్తవులను రెచ్చగొట్టాడు. అంటే భారతదేశాన్ని, హిందువుల భూభాగాన్ని కూడా మనం కబ్జా చేసేయాలి, ఆక్రమించేయాలని చెప్పాడు. ఇప్పుడు అదే ధోరణిలో షర్మిలక్క గారు హిందూ ఆచార పద్ధతులను కూడా, ఎవరి అవి హిందువులువా ఏంటి, మనం కాదా అనే విధంగా, అంటే హిందూ ఆచారాలను కూడా సాంప్రదాయాలను కూడా కబ్జా చేసే విధంగా మాట్లాడుతుందా అనే డౌట్ వస్తుంది మనకి ఇక్కడ. ఒకవేళ నీ కొడుకు పెళ్లి హిందూ ఆచార పద్ధతుల్లో చేసినందుకు క్రైస్తవులు నిన్ను విమర్శిస్తే, ప్రశ్నిస్తే సరే తప్పు అయిపోయిందనో, లేకపోతే వాళ్ళకి నువ్వు సర్ది చెప్పుకునేటటువంటి విధంగా ఏదో ఒక రకంగా చెప్పుకోవచ్చు. అంతేగాని ఏకంగా హిందుత్వానికి సాంప్రదాయాలకు మధ్య ఎసరు పెట్టడానికి ప్రయత్నం చేయడం అనేది ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. మరి షర్మిలక్క చెప్పినట్లుగా అసలు పసుపు అంటే హిందుత్వానికి ఏం సంబంధం లేదా? అసలు పసుపు అనేది హిందుత్వంలో విడదీయరానిది, విడదీయలేనిది. పసుపు అంటే సాక్షాత్తుగా లక్ష్మీదేవి అని. శుభకార్యానికి సంబంధించినటువంటి ఏ సరుకులు రాయాలన్నా కూడా పసుపు కుంకుమని మొదలు పెడతారు. మరి గౌరిని కానీ గణపతిని కానీ పసుపుతోనే, పసుపు ముద్దతోనే చేస్తారు. అసలు పంట పండించే రైతులు కూడా పసుపు చేలల్లోకి చెప్పులు వేసుకుని వెళ్ళరు, ఎందుకంటే లక్ష్మీదేవి అని. పసుపు హిందుత్వానికి సూచిక. ఆ విధంగా వివిధ క్రతువుల్లో కానీ దేవతా రూపాల్లో కానీ పసుపు తప్పనిసరిగా హిందుత్వంలో ఒక భాగం.
అలాంటి మమేకమై ఉన్నటువంటి పసుపుని అసలు హిందుత్వానికి సంబంధం లేదు అనే విధంగా ఈవిడ ఎత్తుకుందండి.
ఈ నలుగే కాదు, మెహందీ కూడా పెట్టుకున్నాం, సంగీత్ కూడా ఉన్నింది. ఆ తర్వాత వెడ్డింగ్ పాస్టర్ గారు చేశారు.
చూడండి, హిందూ ఆచార పద్ధతుల్లో పాస్టర్ గారు పెళ్ళి,
అది శనివారం రాత్రి. తర్వాత ఆదివారం పొద్దున, ఆదివారం పొద్దున కాబట్టి సండే సర్వీస్ ఉండాలి అనుకున్నాం.
అది మాత్రం కంపల్సరీ సండే సర్వీస్ ఉండాల్సిందే.
ఆ ప్యాలెస్లోనే గెస్ట్లందరితో సండే వర్షిప్ చేశాం, thanks giving చేశాం. వచ్చిన పాస్టర్ అక్కడ బోధించారు, అనిల్ గారు వర్షిప్లో రీడ్ చేశారు.
అనిల్ గారు వచ్చారు రంగంలోకి.
అద్భుతంగా జరిగింది ఆ మెసేజ్ కూడా. సాల్వేషన్ ప్రేయర్ ఇస్తే అన్యులు ఆయన ఒక జంట క్రీస్తుని అంగీకరించారు కూడా.
ఇది మేము సాధించిన ఘనత. ఏంటమ్మా నువ్వు సాధించిన ఘనత అంటే ఒక ఫ్యామిలీని మత మార్పిడి చేసావని చెప్తుంది. సరే, ఈవిడ ఒక పాస్టరమ్మ అయి ఉంటే, బ్రదర్ అనిల్ కుమార్ వైఫ్ అయి ఉంటే మనకు పెద్దగా అభ్యంతరం ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళు చేసే పని అదే కదా, ఇక వాళ్ళు వెలగబెట్టడానికి అంత మించి వేరే పని పాట ఏముండదు. కాబట్టి ఓ పాస్టరమ్మ గారు వచ్చి నేను మత మార్పిడి చేశాను అని చెప్తే పెద్దగా మనకు ఆశ్చర్యం అనిపించదు. కానీ ఈవిడ పొలిటీషియన్, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది. మరి పాలిటిక్స్లోకి వచ్చి నేను అన్ని మతాల వారిని ఉద్ధరిస్తాను, అన్ని మతాల వారిని సమానంగా చూస్తాను, ఇవి కదా కబుర్లు చెప్పేది బయట. అంటే ఈవిడ పాలిటిక్స్లో ఉండి కూడా రేపు ఈ విధంగా మత మార్పిడి చేయటానికే ఆ రాజకీయ పలుకుబడిని కానీ ఆ రాజకీయ ప్రస్థానాన్ని కానీ వినియోగించుకుంటుందన్నమాట. కర్మగాలి ఈవిడే సీఎం అయిందనుకోండి, ఇక చూసుకోండి ఎట్లా ఉంటుంది సినిమా. అయితే ఇక్కడ ఇంకొక సైడ్ చూడాల్సింది ఏంటి అంటే, మన హిందూ రాజకీయ నాయకులు ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క అంట ఈ క్రైస్తవుల కోటములకి, గోడారాలకి, పండగలకి పోయి నేను యేసుని ఎంత ప్రేమిస్తానంటే నేను అసలు క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు కూడా నాలాగా ప్రేమించలేడు, అసలు యేసు మతాన్ని నాలాగా ఎవడు ఏ క్రైస్తవుడు కూడా అనుసరించలేడు, ఈ విధంగా చెప్తారు. వాళ్ళకి భయం, అక్కడికి పోయి నేను హిందువుని అని చెప్పుకోవాలంటే, అసలు నేను హిందువుని, మీ క్రైస్తవుల గుడారాల పండగలకి నాకేంట్రా సంబంధం అని అడగాలంటే వాళ్ళకి భయం. మరి ఈవిని చూసి సిగ్గుపడాలి.
It was a pleasure.
It was a pleasure. హిందువుని మతం మార్చడం వాళ్ళకి ప్లెజర్. ఎంత చక్కగా చెప్పుకుంటుందో కుందన బొమ్మ, కుందన బొమ్మ, కూర్చోమ్మ, నిలబడ్డమ్మా, నీకేమమ్మా అని.
సాయంత్రం తలంబ్రాలు పెట్టుకున్నాం.
చూడండి మళ్ళీ సాయంత్రం తలంబ్రాలు. అసలు హిందూ అంటే ఇప్పుడు తలంబ్రాలకి హిందుత్వానికి ఏంటి సంబంధం అని కూడా చెప్పిద్దాము ఇప్పుడు వినాలిక.
తలంబ్రాలంటే దానికి ఒక పురోహితుడు లేడు, ఒక మంత్రం లేదు. తలంబ్రాలంటే మామూలుగా నార్త్ ఇండియన్స్ చేసినట్టు బారాత్ స్టైల్లో రావాలనుకున్నారు. గ్రూమ్ సైడ్ నుంచి బారాత్ స్టైల్లో వచ్చాము. అక్కడ కొన్ని స్టెప్పులు కూడా వేసాము. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకొచ్చి కూర్చోపెడితే ఇద్దరు ప్రియా రాజా ఒకరి మీద ఒకరు ముత్యాలు వేసుకున్నారు. ఆ తర్వాత ఒకరి మీద ఒకరు పూలు చల్లుకున్నారు. ఆ తర్వాత బంతి ఆడుకున్నారు.
బంతాట అన్నీ మొత్తం అసలు అన్నీ ఉన్నాయి.
ఆ తర్వాత చెంబులో ఉంగరం వేసి ఎవరు తీస్తారు అని చిన్న పోటీ పెడితే రాజా తీశాడు.
ఇప్పుడు వీటన్నిటికీను హిందుత్వానికి సంబంధం లేదని చెప్పిద్ది అనమాట ఇప్పుడు పెద్దక్క. చెప్పక్క
దీంట్లో హిందూ పద్ధతి ఎక్కడుందో మీరు నాతో పాటు ఏకీభవిస్తారని, హిందూ పద్ధతి ఎక్కడుందో మాకైతే అర్థం కాలేదు.
ఏం చేద్దాం చెప్పండి, మనం ఈ దేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే ఇక. అసలు హిందువులు ఎక్కడున్నారో, హిందూ దేశం ఎలా అయ్యిద్దని చెప్పి అడిగితే రేపు ఇక తలంబ్రాలు పోసుకోవటం, అంటే బిందెలో ఉంగరం వేసి తీయటం, బంతాట ఆడటం, ఇవన్నీ హిందూ పద్ధతులు కాదంట. అసలు హిందుత్వం ఎక్కడుందని అడుగుతుంది ఏంటి? ఇది విన్న తర్వాత మనకి సుత్తి వీరభద్రరావు సీన్ గుర్తొస్తుంది. నేను ఎక్కడున్నాను, నా ఏనుగు ఎక్కడుంది,
నా గుర్రం ఏనుగులా తొండం పెంచేసి గోడ మీద బలిలాగా పాకుతుందేమిటి? నా పట్ట ప్రాణి పాయఖానాలు వస్తుందేమిటి? ఏమైంది? ఏమైంది నా రాజ్యానికి?
ఇలా అనిపిస్తుంది మనకి. తలంబ్రాలు పోసేటప్పుడు వధువు మా జీవితం అన్యోన్యంగా సాగాలి, మంచి సంతానం కలగాలి, పశు సంపద సమృద్ధిగా ఉండాలి అని చెప్పి ఆవిడ సంకల్పం చెప్తుంటే వరుడు దానికి అంగీకరిస్తూ సమ్మతిస్తూ తలంబ్రాలు పోస్తాడు. ఇలా ప్రతి సాంప్రదాయం, ప్రతి ఆచారం వెనక ఒక అర్థం, పరమార్థం ఉంటుంది, ఒక బంతాటలో కూడా ఉంటుంది. మరి ఇవన్నీ హిందుత్వంలో భాగం కాదన్నప్పుడు మీ క్రైస్తవంలో ఎక్కడైనా వీటిని ఆచరించారా? మీ bible లో ఎక్కడైనా ఏసు ఎక్కడైనా బంతాట ఆడాడా? ఎవరి మీద తలంబ్రాలు పోసాడా? ఎక్కడ కళ్యాణం జరిగి ఉంటే ఆయనకి అసలు కళ్యాణం జరగలేదంటే అది వేరే పద్ధతి అనుకోండి. మరి యేసు మేరీ మ్యాగ్దలీన్ కళ్యాణం అని చెప్పి కొన్ని చోట్ల చేస్తున్నారు, బతుకయ్య ఆడుతున్నారు, బతుకమ్మని కాపీ కొట్టి బతుకయ్య ఆడుతున్నారు. ఆయన బతకడు, ఎలాగ బతకడని తెలిసి కూడా. ఇవన్నీ జాలక మళ్ళీ ఇవన్నీ హిందుత్వంలో భాగం కాదు అంటున్నారు. అంటే అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారమ్మా మీరు? మీ దేశంలో హిందువుల్ని, హిందుత్వాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు స్పష్టంగా చెప్పండి. అసలు ఇప్పుడు నువ్వు మీ ఫ్యామిలీ అందరూ కలిసి హిందూ ఆచార పద్ధతుల్లో అయితే వైభవోపేతంగా మనం వివాహ వేడుకలను చేసుకోవచ్చు. మన christianity లో ఏముంది బొంగు భోషాణ చిచి, ఈ పెళ్లి జరిగినట్టే ఉండదు, ఫీల్ ఏ ఉండదు, కాబట్టి హిందూ పద్ధతుల్లో చేసుకుందాం అనుకున్నారు. ఏయ్ మీరు క్రైస్తవులు అయ్యండి, మా హిందూ పద్ధతులు ఎలా చేసుకుంటారా అని చెప్పి మేము అడగలేదే. మీరు చేసుకున్నారు, మీ అందరికి మీరు చేసుకున్నారు. లేదా మిమ్మల్ని ఎవరైనా వచ్చి రిక్వెస్ట్ చేశారా హిందువులు మా పద్ధతుల్లో చేసుకున్నామని? చేసుకుని ఇప్పుడు దాని మీద ప్యాండీలు చల్లడం ఏంది? ఇదేం పద్ధతి అసలు? సరే, యేసు జీవితం పక్కన పెడితే అసలు పెళ్లి గురించి, పెళ్లి విధానం గురించి bible ఏం చెప్పింది? వాళ్ళ విశ్వాసుల్ని పెళ్లి ఎలా చేసుకోవాలి అనే విషయంలో bible ఏమైనా గైడ్ చేస్తుందా అని అక్కడక్కడ వెతికితే ఒక సందర్భం కనపడుతుంది. అది చదివి వినిపిస్తాను చూడండి మీరు. ఆది కాండం 24వ అధ్యాయం, bible ఉన్న వాళ్ళు తీయండి అమ్మా, 24వ అధ్యాయం 67వ వచనం. ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను. ఆమెను అంటే ఎవరిని? ఒక రిబ్కా అనే ఒక బంధువు అనమాట. ఆమెను చూసి లవ్ చేశాడు, ఆమె కూడా ఇతన్ని ఇష్టపడింది. ఆమెను తీసుకుని గుడారంలోకి పోయాడు. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను. ఇదే పెళ్లి అయిపోయింది. bible లో పెళ్లి అంటే ఏంటంటే ఆ నచ్చిన అమ్మాయిని పట్టుకుని గుడారంలోకి దూరటం. మరి ఆ పద్ధతిలో చేసుకోండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? చేసుకుని దీనికి హిందుత్వానికి సంబంధం లేదని చెప్తే బాగుంటుంది. అతడు ఆమెను ప్రేమించెను, అతడు ఇస్సాకు తన తల్లి విషయమే దుఃఖ నివారణ పొందెను. అయిపోయింది పెళ్లి. అది ముందు వెనక ఏం లేదు. ఆ అమ్మాయిని తీసుకున్నాడు, చేయబట్టుకుని గుడారంలో దూరాడు, ఆమె అతనికి భార్య అయిపోయిందని చెప్పారు. మరి యేసు జీవితంలోకి వస్తే ఆయన ఒకసారి పెళ్లికి వెళ్ళాడు. ఆ పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయిందంట. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ నేలని ద్రాక్షారసంగా మార్చి వాళ్ళందరికీ పంచాడని ఉంది. ఆ విధంగా మీరు కూడా ద్రాక్షారసం తాగబోయండి, అందరికీ అనుభవించు రాజా అందరూ చిందులేస్తారు. చేసుకోండి, ఎవరు వద్దన్నారు? అవి కదా మీ క్రైస్తవ పద్ధతులు. వాటిల్లో చేసుకుని ఊరేగండి, తందరాలండి. మాకెందుకు? మా హిందూ పద్ధతుల్లో చేసుకుంది కాక మళ్ళీ వాటిని తోలనాడటమా? వాటికి హిందుత్వానికి సంబంధం లేదని చెప్పటమా? ఇవి చాలక మేము ఇద్దరు మత మార్పిడి చేసాం ఆ పెళ్లిలో, కొడుకు పెళ్లిలో కూడా మత మార్పిడి చేసుకున్నాం అని ఎంత సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నావమ్మా నువ్వు?
తలంబ్రాలలో బియ్యం కూడా పోసుకోలేదు, పసుపు బియ్యం కూడా పోసుకోలేదు.
విజయం వచ్చి చెప్తుంది, మనం తలంబ్రాల్లో బియ్యం కూడా పోసుకుని అది కూడా చెప్పని చెప్తుంది పెద్ద ఆవిడ. అయితే ఇక్కడ ముందు స్టార్టింగ్లో ఏముంది, పసుపు యూనివర్స్లో ఎవరు పడితే వాడు వాడుకోవచ్చు అని చెప్పింది. మళ్ళీ ఇక్కడేమో నేను పసుపు కూడా వాడలేదని చెప్తుంది. అంటే పసుపు వాడితే హిందుత్వం అయిపోయిద్ది అనే విధంగా ఒప్పుకున్నట్టే కదా. మరి ముందేమో పసుపుకి హిందుత్వానికి సంబంధం ఏంటి అందేంటి అంటే చెప్పే దాంట్లో అసలు ఆవిడ చెప్పే దాంట్లో ఆవిడకే స్పష్టత లేదు. పసుపు కలిస్తేనే తలంబ్రాలు అనాల్సిన అవసరం లేదు, ముత్యాల తలంబ్రాలు అని కూడా అంటారు. అసలు నెత్తి మీద అవి పోసే ఆచారం మీ క్రైస్తవంలో లేకపోతే పక్కన ఉన్న ఇస్లాంలో ఎక్కడన్నా ఉందా? ఎవరన్నా ఆచరిస్తున్నారా పెళ్ళి ఆ విధంగా ఎక్కడన్నా చేసుకున్నారా వేరే మతాల్లో? ఈ దరిద్రాలన్నీ చెప్పిన తర్వాత ఇంకొక అద్భుతమైన విషయాన్ని వివరించింది పెద్దక్క, అది కూడా విని తరించండి ఒకసారి.
ముఖ్యంగా క్రైస్తవులు గమనించాల్సింది ఏమిటంటే కల్చర్ వేరు, ఫెయిత్ వేరు. కల్చర్కి ఫెయిత్కి మోస్ట్లీ ఎప్పుడు కనెక్షన్ ఉండదు. ఫెయిత్ అంటే అది మన మనసుకు సంబంధించింది, కల్చర్ అంటే అది ఒక ప్రాంతానికి సంబంధించింది.
అంటే మతానికి సాంప్రదాయానికి సంబంధం ఉండదంట. వినండి, ఇక మతంతో సంబంధం లేకుండా సాంప్రదాయాలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి? ఇప్పుడు వీళ్ళు ఆ సిలువులు వేలాడే శవాన్ని ఏదో పెట్టుకుని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటారు, అది వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ ఆచారం. అది ఎక్కడి నుండి వచ్చింది? మతంలో నుండే కదా, అవునా కదా? మనం పసుపు కుంకుమ పెట్టుకుంటాం. పసుపు కుంకుమకు సంబంధించి చీర కట్టుకోవడం గురించి కూడా మనకి పురాణాల దగ్గర నుంచి ఆధారాలు ఉన్నాయి. కల్చర్ అనేది మతంతో ముడిపడే ఉంటుంది. సంప్రదాయాలు అనేవి ధర్మానికి అనుసంధానమై ఉంటాయి. మతానికి కల్చర్కి అసలు సంబంధమే ఉండదంట. అంటే ఇక్కడ ఉన్నటువంటి సంప్రదాయాలన్నింటినీ కూడా వీళ్ళు కబ్జా చేసేయాలి. ఇప్పుడు ఇక కబ్జా చేసి ఇది ఏమైనా హిందువులు కనిపెట్టారా, ఇదేమైనా hindu పద్ధత, ఇది మనదే అని వాళ్ళ మతంలో కలుపుకోవాలన్నమాట. ఒక్కోటి ఒక్కోటి అక్కడే ఉండవు కదా మరి, అన్ని పక్క నుంచి అరువు తెచ్చుకోవాలి, కాపీ కొట్టాలి.
ఫెయిత్ అంటే గ్లోబల్, విశ్వాసం అంటే గ్లోబల్. గ్లోబల్గా కూడా క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, గ్లోబల్గా కూడా డిఫరెంట్ ఫెయిత్స్ ఉన్నాయి. కానీ కల్చర్ అన్నది లోకల్ ప్లేస్ నుంచి వస్తుంది. కాబట్టే మన కల్చర్ని ఆచరిస్తూ మనం క్రిస్టియన్ పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఒక దండేస్తారు, ఆ దండలో మనం క్రాస్ పెట్టుకుంటాం. మా అమ్మకుంది, నాకుంది. అలాగే తలంబ్రాలప్పుడు రాజా కూడా ఆ క్రాస్ వేశాడు, అది కల్చర్.
దండలో అంటే మెడలో ఏదో దండలాంటి దేశాలు ఏదో క్రాస్ పెట్టారంట. ఇది ఎక్కడుంది మరి? ఇప్పుడు మీ క్రైస్తవ కల్చర్లో ఎక్కడుంది ఇది క్రాస్ పెట్టాలని చెప్పి మెడలో దండ వేయడం అనేది ఎక్కడ ఉంది? ఇది ఎక్కడి నుంచి అరువు తెచ్చారు? ఇంకో పక్క చూస్తే ఈ విగ్రహారాధన విగ్రహారాధన అని చెప్పి దీని మీద పడే ఏడుస్తూ ఉంటారు. ఏదో శ్మశానంలో దెయ్యాలు ఎరిసినట్టుగా ఒక మైకులు పెట్టుకుని వీటి గురించే మాట్లాడుతూ ఉంటారు. ఆ విగ్రహాలు లేకపోతే ఇలా మతం ఉండదు, సాయంత్రానికి మొత్తం మూసేసుకోవటమేక. మెడలో క్రాస్ అంట, వీళ్ళ బళ్ళ మీద క్రాస్ బొమ్మలు వేస్తారు, చర్చిల్లో పెద్ద పెద్ద సిలువులు ఎలాడదీస్తారు. ఇవన్నీ ఏంటి విగ్రహాలు కదా ఇవన్నీ? అంటే మీ మతానికి గుర్తులు కాదా ఇవన్నీ? అసలు విగ్రహారాధన ఎక్కువ అవసరం అయ్యేది వీళ్ళకి, ఎందుకంటే ఆ శవాన్ని చూపిస్తే తప్ప సింపతి వర్కౌట్ అవ్వదు కదా. ఆ మతంలో చెప్పుకోవడానికి ఎలాంటి ధార్మిక విలువలు ఇవన్నీ ఉండవు కదా. ఉండనప్పుడు ఏం చేయాలి? సింపతి వర్కౌట్ చేయాలి, ఎమోషన్ వర్కౌట్ చేయాలి. ఎమోషన్ వర్కౌట్ చేయాలంటే అలాడే శవం కనపడాలి ముందుగా. కాబట్టి విగ్రహారాధన అనేది ఎక్కువగా వీళ్ళకే అవసరం. అది లేకపోతే ముందుగా దుకాణం మూసేసి వీళ్ళే. కానీ హిందుత్వాన్ని టార్గెట్ చేసేది మళ్ళీ అదే విషయం మీద. ఇక్కడ ఈవిడ చెప్తున్నట్లుగా కల్చర్ అనేది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిందే అయితే, మరి ఈ ప్రాంతంలో అంటే ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అందరి వివాహ పద్ధతులు ఒకే రకంగా ఎందుకు లేవు? ముస్లిమ్స్ కూడా ఇలాగే క్రాస్ చేసుకుని లేకపోతే తలంబ్రాలు మోసుకుని హిందూ ఆచార పద్ధతుల్లో వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు? ఎందుకంటే వాళ్ళ కల్చర్ వాళ్ళ మతానికి అనుగుణంగా ఉంటుంది. మతానికి కల్చర్కి సంబంధం లేకపోవడం ఏంటి? ఒకే ప్రాంతంలో నివసించే వాళ్ళ మధ్య కూడా వాళ్ళ వాళ్ళ మతాలను అనుసరించి వాళ్ళ వాళ్ళ సంప్రదాయాలు ఉంటాయి. అంటే ఓవరాల్గా ఇక్కడ షర్మిలక్క వాళ్ళ క్రైస్తవుల్ని బుజ్జగించుకోవడం కోసం మన హిందుత్వం మీద దాడి చేస్తుంది అనమాట. హిందూ ఆచార పద్ధతుల్ని మసిపూసి మారేడుకాయ చేస్తుంది. ఇంత బ్రహ్మాండంగా, ఇంత ఓపెన్గా ఇలా హిందుత్వం మీద దాడి చేసే స్వేచ్ఛ మన భారతదేశంలో తప్ప, మన హిందువులను తప్ప ఇంకెవరేస్తారు చెప్పండి? అసలు ఎక్కడ ఉందా ఇలాగే? ఆవిడికి స్పష్టంగా తెలుసు హిందువులు చేవదచ్చులు కాబట్టి వాళ్ళ ఆచార పద్ధతుల మీద వాళ్ళ సాంప్రదాయాల మీద కామెంట్స్ చేసినా మనకు వచ్చే పెద్ద నష్టమేం లేదు. కానీ క్రైస్తవులను బుజ్జగించి నేను మతోన్మాదిని అని చెప్పి క్రైస్తవులు నచ్చ చెప్పుకోవాలి, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరు. ఇదే ధోరణిలో ఒక హిందువు మాట్లాడుంటే అసలు దేశం మొత్తం పెద్ద రచ్చరచ్చ అయిపోయేది చూడండి. ఇక హిందూ మతోన్మాదం, ఇదేంటి మనువాదం, రకరకాల పేర్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈవిడ మరి సాంప్రదాయని సుబ్బిని శుద్ధపోసనే అయిపోయింది ఈవిడ. అంటే ఇందులో మళ్ళీ వాళ్ళ ఆయన పాస్టర్ గారు కదా, ఎంతో మందిని మతమార్పిడి చేసి హిందూ ఆచారాలకు దూరం చేశారు వీళ్ళు. వాళ్ళందరూ ప్రశ్నించారనమాట, మరి మమ్మల్ని ఏమో ఈ ఆచారాలను పాటించనివ్వట్లేదు, బొట్టు పెట్టుకుంటే కూడా వద్దంటారు, మేము ఆ సంతోషాలకి ఆ సంబరాలకి దూరం అయిపోయాం, మరి మీరేమో హ్యాపీగా హిందూ ఆచార పద్ధతుల్లో వైభవపేతంగా మీ కొడుకులు కూతుర్లు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, మాకెందుకు ఈ కనవ పట్టించారు అని చెప్పి క్రైస్తవులు ప్రశ్నించుంటారు వీళ్ళని. మరి వీళ్ళ చర్చి ఆదాయానికి గండిపడింది కదా, అందుకని వాళ్ళు బుజ్జగించాలి. అయితే ఒక జీవో పాస్ చేయండి మీ క్రైస్తవం తరపున, మన క్రైస్తవులు అందరూ కూడా ఈ విధంగా మేం చేసుకున్నట్టే, మా కొడుకు పెళ్లి చేసినట్లే అందరూ కూడా తలంబ్రాలు పోసుకోవాలి, పసుపు రాసుకోవాలి, బంతి ఆట ఆడుకోవాలి, అదంటే పాల బిందెలో ఉంగరం వేసి తీయాలి, ఈ ఆచారాలను క్రైస్తవులు అందరూ కూడా పాటించాలి తప్పనిసరిగా అని చెప్పి ఒక జీవో పాస్ చేయండి మీ చర్చి తరపున. బ్రదర్ అనిల్ కుమార్తో చెప్పించండి, ఈ ఆచారాలు పాటించకపోతే వాడు నిజమైన క్రైస్తవుడే కాదు అని చెప్పు మాట్లాడక్క. షర్మిలక్క, నువ్వు అలా మాట్లాడతావని ఎదురు చూస్తా ఉంటాను. ప్రియమైన ప్రేమతో నీ తమ్ముడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.